ఓం శాంతి. పద్దెనిమిది ఒకటి పంతొమ్మిది వందల ఎనభై. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. స్మృతి దినాన పిల్లలకు బాప్దాదా ఇచ్చిన శిక్షణలు. ఈ స్మృతి దినాన స్మృతి స్వరూప పిల్లలు అనగా సమర్థ స్వరూప పిల్లలను చూసి బాప్దాదా కూడా సదా సమర్థ భవ అను వరదానం ఇస్తున్నారు. ఎలాగైతే ఈరోజు స్మృతి దినాన స్వతహాగా స్మృతి స్వరూపంగా ఉన్నారో, ఒక్కరి లగ్నంలోనే మగ్నమై ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ లేరు అనే తలంపుతో ఉన్నారో, అలా సహజ యోగులుగా, నిరంతరం యోగయుక్తులుగా, జీవన్ముక్తులుగా ఫరిస్తా స్వరూపంలో సదా ఉండండి. ఈరోజు పిల్లలందరి చార్టు తండ్రి సమానం అవ్యక్త వతన్ వాసులుగా, స్నేహిలుగా సదా లవ్లీని స్థితిలో ఉంది. అదేవిధంగా తండ్రి సమానంగా అతీతంగా సదా ప్రియంగా అవ్వండి. ఈ సమర్థ దినాన నలువైపులా ఉన్న పిల్లల నుండి తండ్రిని ప్రత్యక్షం చెయ్యాలి అనే ఒకే దృఢ సంకల్పం ఇప్పటికీ బాబా వద్దకు చేరుకుంటూ ఉంది. దేశ విదేశాలలోని పిల్లలందరూ ఉమంగ్ ఉత్సాహాలతో ఈ దృఢ సంకల్పం చేసి కొంతమంది మనస్సు ద్వారా, కొంతమంది శరీరము ద్వారా సేవా స్టేజ్పై ఉపస్థితమై ఉన్నారు. ఇక్కడ ఉంటున్న బాప్దాదా ముందు సేవ చెయ్యాలి అనే ఉమంగ్ ఉత్సాహాలతో నిండిన పిల్లల ముఖాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రపంచమంతా తిరిగి వచ్చేందుకు బాప్దాదాకి ఎంత సమయం పడుతుంది? మీరు సైన్సు సాధనాలైన టీవీలు లేక రేడియోల ద్వారా స్విచ్ ఆన్ చేసి ఎంత సమయంలో చూస్తారో లేక వింటారో అంత సమయంలో బాప్దాదా ప్రపంచమంతా చుట్టి వస్తారు. ఒక్కొక్క స్థానంలోని పిల్లలు ఏమేం చేస్తున్నారో బాప్దాదా చూస్తున్నారు. ఎలాగైతే ఈరోజు అందరికీ సేవ చెయ్యాలి అని ఒకే చింత ఉందో, అలా ప్రతి ఒక్కరి బుద్ధిలో ప్రత్యక్షత జెండా ఎగురుతూ ఉంది. విశ్వమంతటా ఈ జెండా ఎగరాలి అని ప్రతి ఒక్కరి బుద్ధిలో ఉంది. అందరి హృదయాలలో బాప్దాదా నివసిస్తూ ఉన్నారు. అందరూ తమ హృదయాలను చీల్చి మా హృదయాలలో తండ్రి ఉన్నారు అని చూపించుటకు ప్రాక్టికల్గా పురుషార్థము చేస్తూ ఉన్నారు. ఈ సమయంలోని మీ అందరి రూపానికి స్మృతి చిహ్నంగా సేవకుడి రూపంలో హనుమంతుడు ఉదాహరణంగా మహిమ చేయబడ్డాడు. కొంతమంది వాయుమండలం ద్వారా తండ్రిని ప్రత్యక్షం చెయ్యాలి అనే శ్రేష్ఠ సంకల్పాల బాణాలు వేస్తున్నారు.
కొంతమంది తమ నోటి ద్వారా స్నేహభరితమైన శక్తిశాలి మాటల ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేయుటలో లగ్నమై ఉన్నారు. సేవ మరియు స్మృతుల బ్యాలెన్స్ కలిగిన ఇటువంటి దృశ్యాలను బాప్దాదా చూస్తున్నారు. ఈరోజు స్నేహం కూడా సంపూర్ణ రూపంలో ఉంది. సేవ కొరకు శక్తి స్వరూపం కూడా ఇమర్జ్ రూపంలో కనిపిస్తూ ఉంది. ఈ రోజులాగే మీరు సదా స్మృతి మరియు సేవల బ్యాలెన్స్లో ఉండాలి. ఈ సంవత్సరం విశేషంగా ప్రతి ఆత్మకు వారి యోగ్యతను బట్టి వారసత్వమునిచ్చు సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై. కలవరపడుతున్న ఆత్మలందరినీ వారి యోగ్యతల అనుసారం తృప్తి ఆత్మలుగా తయారు చేయు సంవత్సరం. విశేషంగా ఈ సంవత్సరం స్మృతి మరియు సేవల బ్యాలెన్స్ ఉంచుకోవాలి. సదా ఆనందంగా ఉండాలి. ఈ సంవత్సరం సంఘటిత రూపంలో విశేషమైన స్లోగన్, స్వయం పట్ల అందరి పట్ల సదా విఘ్న వినాశకులుగా కండి. అందుకు సహజ సాధనమేమిటి అంటే ప్రశ్నార్థకానికి క్వశ్చన్ మార్కుకు సదా వీడ్కోలునిచ్చి ఫుల్ స్టాప్ ద్వారా సర్వశక్తుల స్టాకును ఫుల్గా ఉంచుకోండి. ఈ సంవత్సరం విశేషంగా సర్వ విఘ్నాల ప్రూఫ్ అయిన చమకీలి ఫరిస్తా డ్రస్సు సదా ధరించి ఉండండి. మట్టి డ్రస్సు ధరించకండి. అంతేకాదు సదా సర్వ గుణాలు అనే నగలతో అలంకరింపబడి ఉండాలి. విశేషంగా అష్టశక్తుల శాస్త్రాలతో సదా అష్టశక్తుల శాస్త్రధారి సంపన్న మూర్తులై ఉండాలి. సదా కమల పుష్ప ఆసనంపై మీ శ్రేష్ఠ జీవితము అనే పాదాలను ఉంచండి. ఇంకా ఏం చేస్తారు? ఎన్ని చెప్తూ ఉన్నారు బాబా. ప్రతిరోజు అమృత వేళలో విశ్వ వరదాని స్వరూపంలో విశ్వ కళ్యాణకారి తండ్రి జతలో విశ్వ వరదాని శక్తి మరియు విశ్వ కళ్యాణకారుడైన శివుడితో కంబైన్డ్ రూపంలో ఉండండి. శివుడు మరియు శక్తి కంబైన్డ్ రూపంలో మనస సంకల్పాల ద్వారా లేక వృత్తి ద్వారా వైబ్రేషన్ల సుగంధాన్ని వ్యాపింపచేయండి. ఎలాగైతే ఈ రోజుల్లో స్థూల సుగంధ సాధనాలతో రకరకాల సువాసనలను వ్యాపింపచేస్తారో, కొన్ని సాధనాలు గులాబీ సువాసనను, కొన్ని సాధనాలు మంచి గంధం సువాసనను వెదజల్లుతాయో, సెంటు కానివ్వండి, అగరబత్తి ఇట్లాంటిది. అలా మీ ద్వారా సుఖము, శాంతి, శక్తి, ప్రేమ, ఆనందము అనే రకరకాల సువాసనలు వ్యాపిస్తూ వెళ్ళాలి. ప్రతిరోజు అమృతవేళలో రకరకాల శ్రేష్ఠ వైబ్రేషన్లను పన్నీటి ఫౌంటైన్ వలె ఆత్మలపై వెదజల్లాలి. కేవలం సంకల్పమనే ఆటోమేటిక్ స్విచ్ ఆన్ చేయండి. ఆన్ చేయడం వచ్చు కదా. ఎందుకనగా ఈరోజు విశ్వంలో అశుద్ధ వృత్తి అనే దుర్వాసన చాలా ఉంది. ఆ వృత్తులను ఇప్పుడు మీరు సుగంధభరితంగా చేయండి. ఈ సంవత్సరంలో ఏం చేయాలో తెలిసిందా? ఈ సంవత్సరంలో ఏ ఏ రకాల పాత క్రొత్త సాధనాలు ఉన్నాయో వాటిని శరీరము, మనస్సు, ధనము, సమయము మొదలైనవి ఏమేమి ఉన్నాయో వాటన్నింటినీ ఉపయోగించి సర్వాత్మలలో ఏ ఆత్మలు ముక్తికి యోగ్యులో, ఏ ఏ ఆత్మలు జీవన్ముక్తికి యోగ్యులో సెలెక్ట్ చేసి వారికి అటువంటి సందేశంనిచ్చి ముక్తిధామానికి వెళ్ళాలనుకునే వారికి ఆ సందేశం, జీవన్ముక్తి అంటే స్వర్గంలోకి రావాలనుకునే వారికి అలా రావాలి అంటే ఏం చేయాలి అని సందేశం ఇచ్చి ఫైనల్ చేయండి. ఎలాగైతే ఫైల్లోని ప్రతి కాగితంపై ఆఫీసరు తన సంతకం చేసి సంపన్నం చేసి ముందుకు వెళ్తాడో, అలా సేవాదారులైన మీరంతా ప్రతి ఆత్మపై ముక్తి లేక జీవన్ముక్తుల సంతకం చేయండి. ఫైనల్ ముద్ర వేస్తే ఫైల్ సంపూర్ణమైపోతుంది. ఈ సంవత్సరం ఏం చేయాలో అర్థమైందా? సెలక్షన్ చేసే మిషనరీ వేగవంతం చేయండి. ఫైల్ ఎంత సమయంలో తయారు చేస్తారో చూస్తాము. మొదట విదేశీయులు చేస్తారా లేక భారతీయులు చేస్తారా, ఎవరు ఏ ధర్మంలోకి వెళ్తారో ఆ స్టాంపు వేయండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న సర్వస్నేహి మరియు సేవాధారి పిల్లలకు యాద్ ప్యార్ తెలుపుతూ ఉన్నారు. ఈరోజు శరీరంతో భలే వేర్వేరు స్థానాలలో ఉండినా మనసుతో తండ్రిని ప్రత్యక్షం చెయ్యాలి అనే ధున్ తపన కారణంగా తండ్రి వైపే మన్మనాభవగా ఉన్నారు, మనస్సునుంచారు. ఇటువంటి స్నేహితులు సేవలో సదా అవినాశిగా ఉండువారు, ఎప్పుడు నిరంతరం సేవ చేసేవారు, సదా తండ్రి సేవలో తత్పరులుగా ఉండు ప్రత్యక్షత జెండాను ఎగురవేసే సర్వ విజయీ ఆత్మలకు యాద్ ప్యార్ మరియు నమస్తే. ఈరోజు జానకి దాది వీడ్కోలు తీసుకొని లండన్కు వెళ్తూ ఉండినారు కనుక అందరి నుండి సెలవు తీసుకొని వెళ్ళుటకు జానకి దాదీని బాప్దాదా తమ ప్రక్కనే గద్దెపై కూర్చోబెట్టుకున్నారు. మురబ్బీ పిల్లలను, సంరక్షక పిల్లలను బాప్దాదా కూడా గౌరవిస్తారు. అందువలన బాప్దాదా అభినందనలు తెలుపుతున్నారు, వీడ్కోలు కాదు. వాస్తవానికి ఈమె మస్త్ ఫకీర్, ఆనందంగా ఉండే చింతలేని ఫకీర్. తండ్రి పిల్లలతో సాకారము ద్వారా కూడా విశ్వమంతా తిరుగుతారు. వాస్తవానికి తండ్రి ఒక్క సెకండ్లో విశ్వ పరిభ్రమణం చేస్తారు, కానీ సాకార రూపంలో పిల్లల ద్వారా సేవ చేస్తూ తిరుగుతారు. తండ్రిని విశ్వ భ్రమణం చేయించుటకు అనక అంటే సేవా భ్రమణం చేయించుటకు వెళ్తున్నావు.
ఈ సంవత్సరం విశేషత చక్రవర్తి భవ. ముందు తండ్రి ఉంటారు, వెనుక మీరు దాది ఉంటారు. నీవు తండ్రిని భ్రమణం చేయిస్తావా లేక తండ్రి నిన్ను తన జతలో భ్రమణం చేయిస్తారా? మధురమైన దీది బాప్దాదా సన్ముఖంలో కూర్చొని ఉన్నారు. దాది దీదీతో అన్నారు, ఈరోజు పిల్లలందరూ వతనంలోకి ప్రేమతో వచ్చి చేరుకున్నారు. ఈరోజు సమర్థ రోజును జరుపుకొనుటకు సేవ కొరకు ముందుగా వెళ్ళిన ఆత్మలు కూడా వచ్చేసారు, అడ్వాన్స్ పార్టీ ఆత్మలు. వారి ఆత్మిక సంభాషణ కూడా చాలా బాగుంది. వారు తమ అద్భుతమైన విశ్వ సేవా పాత్రను చూసి హర్షితమవుతున్నారు. వేరే శరీరాలతో విశ్వసేవలో వారి లౌకిక రాజయుక్త పాత్ర ఏదో బాప్దాదా వినిపిస్తూ ఉండినారు. విశ్వంలోని పతిత పావని సరస్వతి నదికి గుప్త సేవాధారి అనే గాయనముంది. గంగా యమునలు సాకారంలో ప్రసిద్ధంగా ఉన్నాయి, కానీ సరస్వతి సేవను గుప్త రూపంలో కూడా చూపించారు. ప్రఖ్యాత రూపంలో కూడా వీణాపాణిగా స్మృతి చిహ్న రూపంలో ఉంది, వీణ ధరించినట్టు. గుప్త రూపంలో గుప్త నది రూపంలో స్మృతి చిహ్నం ఉంది. రెండు పాత్రలు అద్భుతమైనవే. జన్మ ద్వారా సేవ పాత్రకు సంబంధం ఉంది. ఎక్కడ విజయమో అక్కడ జన్మ. ఏదో రాజ్యమును జయించుట కాదు, కానీ జన్మ ద్వారా వికారాలపై విజయం లభిస్తుంది. ఎక్కడ జన్మిస్తారో అక్కడ విజయం, ఎక్కడ విజయం పొందుతారో అక్కడ జన్మ కాదు. ఇక్కడ కొద్దో గొప్ప గాయనం ఏదైతే ఉందో ఆ పాత్ర ప్రాక్టికల్గా నడవాల్సిందే. ఇప్పుడు ఈ విశేష సేవాదారులు సమయము మరియు సాకార సేవాదారుల సేవ సమాప్తి కొరకు వేచి ఉన్నారు. ఎందుకంటే సాకార సేవ చేయు పాత్ర సమాప్తమైనప్పుడు ఇక్కడ ఉండి నూతన రాజ్యమును ఇచ్చిపుచ్చుకున్న అద్భుతమైన పాత్ర ప్రారంభమవుతుంది కనుక అడ్వాన్స్ గ్రూప్ అందులో కూడా విశేషంగా ఎవరైతే ప్రఖ్యాతి చెందిన ఆత్మలు ఉన్నారో వారి సంఘటన చాలా శక్తిశాలిగా ఉంది. శ్రేష్ఠ జన్మ ఫస్ట్ జన్మనిప్పించుటకు భూమిని తయారు చేయు అద్భుతమైన పాత్ర ఈ ఆత్మల ద్వారా తీవ్ర వేగంతో జరుగుతూ ఉంది. ఎలాగైతే వినాశకారులు బటన్ వత్తుటకు ఆగి ఉన్నారో అలా దివ్య జన్మ ద్వారా స్థాపన చేయించేందుకు నిమిత్తమై ఉన్న అడ్వాన్స్ సేవ చేయు పార్టీ టచింగ్ ఇచ్చుటకు, మెసేజ్ ఇచ్చుటకు, ప్రత్యక్షం చేయుటకు ఆగి ఉంది. వారేమో స్నేహ సంబంధంతో ప్రత్యక్షం చేస్తారు. ఇది కూడా విచిత్ర కథల రూపంలో స్థాపన కొరకు జన్మించే పాత్ర రచింపబడి ఉంది. ముందు కృష్ణుడు, తర్వాత రాధ జన్మిస్తారు కదా, కనుక వారి జన్మస్థానము మరియు వారి స్థితి రెండు సంపూర్ణమయ్యే కార్యం సమాప్తం చేసిన తర్వాత రాధ జన్మ తీసుకుంటుంది. అందువలన కృష్ణుడు పెద్ద, రాధ చిన్నదిగా అవుతుంది. ఎలాగైతే ఇక్కడ కూడా సేవా క్షేత్రంలో మొదట భూమిని తయారు చేయుటకు జగదంబ వెళ్ళిన తర్వాత తండ్రి వెళ్ళాడు, అలా జగదంబ మరియు సంరక్షక పుత్రుడు విశ్వకిషోర్ ఎదుర్కొనే వారిగా ఉండినారు. మైదానంలో ముందు సేవ చేసేవారు ఉండినారు. అలాగే ఇప్పుడు కూడా వేరే రూపంలో ఉన్నారు, కానీ పని చేసే సంస్కారమేమో అదే. స్థాపన చేయుటకు జన్మించు వారి కథలో ఇరువురు హీరో పాత్రధారులే గర్భ మహలును తయారు చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా కార్య వ్యవహారాలలో ఇరువురు మూర్తులు నిమిత్తంగా ఉండినారు కనుక ఈ మహలును తయారు చేయవారు కూడా ఇలాంటి శక్తివంతమైన వారే కావాలి. ఇక్కడ స్థాపనకు ఏర్పాట్లు చేశారు. అక్కడ మరలా మీ అందరి కొరకు విశేషంగా అష్టరత్నాల కొరకు ఏర్పాటు చేస్తున్నారు. మహల్లు తయారు చేస్తున్నారు. తయారైనప్పుడే కదా అక్కడికి ఆత్మలు వెళ్ళేది. కనుక ఇప్పుడు అపవిత్ర సృష్టిలో పవిత్ర మహలును తయారు చేయడం ఎంత శ్రేష్టమైన కార్యం చేయాల్సి వచ్చింది. ఈ పవర్ఫుల్ కార్యం చేయుటకు అటువంటి శక్తిశాలి ఆత్మలు కావాలి. సాధారణమైన వారు చేయలేరు. వారు కూడా ఏ తేదీకి మహల్ తయారు కావాలో ఆ తేదీ చెప్పమని అడుగుతున్నారు. సాకార సేవా పాత్ర సమాప్తమైనప్పుడు ఈ కార్యం ప్రారంభమవుతుంది అని వారు అంటున్నారు. అందువలన ఈ సేవా పాత్ర ఎప్పటికీ ఏ తేదీకి సమాప్తమవుతుంది, ఆ తేదీయే రాజ్యం జన్మించే తేదీ అవుతుంది. రాజ్యం జన్మించే వారి ఆత్మిక సంభాషణ విన్నారా? అక్కడ వతనంలో ఆత్మలందరూ ప్రత్యక్షంగా ఉన్నారు, కానీ వారిలో కూడా గ్రూపులు ఉన్నాయి. సేవాధారి పిల్లలను చూస్తూ బాబా చెప్తున్నారు, అందరూ సేవకు చాలా మంచి మంచి ప్లాన్లు అయితే తయారు చేశారు, కానీ నిమిత్తమైన వారు విశేషంగా మూడు విషయాలపై గమనం ఇచ్చినప్పుడే ఈ ప్లాన్లన్నీ సఫలమవుతాయి. ఒకటి, ఏ ఆత్మలో ఏ విశేషత ఉందో ఆ విశేషతకు విలువనిచ్చి వారికి ఉమంగ్ ఉత్సాహాలను ఇవ్వాలి. అందుకై నిమిత్తమైన వారు కూడా అలసిపోని సేవాదారులుగా కావాల్సి వస్తుంది. రెండు, వారి సేవా కేంద్రాలను మరియు వారి సంపర్కంలో ఏ సేవా కేంద్రాలు ఉన్నాయో వాటి వాతావరణాన్ని ఆత్మీయతతో నింపి ఉంచాలి. దాని వలన స్వయం ఉన్నతి మరియు క్రొత్తగా వచ్చే ఆత్మల సహజ ఉన్నతి జరుగుతుంది. ఎందుకంటే వాతావరణం భూమిని తయారు చేస్తుంది. అందువలన సేవా కేంద్రపు వాతావరణం ఆత్మీయంగా ఉండాలి. సేవా కేంద్రానికి ఎవరు వచ్చినా వారు తమ గృహస్థ వ్యవహారాల చిక్కుల నుండి వస్తారు.
గృహస్థ వాతావరణంలో అలసిపోయి ఉంటారు కనుక వారికి అదనపు సహయోగం అవసరమవుతుంది. కనుక ఆత్మిక వాయుమండలంతో వారికి సహయోగం ఇచ్చి వారిని సహజ పురుషార్థులుగా చేయవచ్చు. ఎలాగైతే ఎయిర్ కండిషన్ వాతావరణాన్ని సృష్టిస్తుందో, చలికాలంలో వెచ్చటి స్థానం లభిస్తే అక్కడికి వెళ్తూనే సుఖము అనుభవం అవుతుందో, అలా ఆత్మీయత ఆధారంపై సేవా కేంద్రం వాతావరణం ఎలా ఉండాలి అంటే వచ్చిన వారి స్థానం సహజంగా ఉన్నతి ప్రాప్తి చేసుకునేది అని అనుభవం చేయాలి. అందువలన సేవా కేంద్రంలోకి వస్తూనే బయట వాతావరణానికి సేవా కేంద్రం వాతావరణానికి వ్యత్యాసం అనుభవం కావాలి. దీని వలన స్వతహాగా ఆకర్షింపబడతారు. మూడు, బ్రాహ్మణ పరివారపు విశేషత ఏమిటి అంటే అనేక మంది ఉండినా ఒక్కటిగానే ఉండుట. కనుక ప్రతి సేవా కేంద్రంలో వైబ్రేషన్లు ఎలా ఉండాలి అంటే వీరు అనేక మంది కాదు, ఒక్కరే అని అనుభవం కావాలి. ఈ ఏకత అంటే ఐక్యత వైబ్రేషన్లు విశ్వంలో ఒకే ధర్మమును ఒకే రాజ్యమును స్థాపిస్తాయి. దీనిపై విశేష గమనముంచి భిన్నత్వాన్ని నిర్మూలించి ఐక్యతను తీసుకురావాలి. ఈ నూతన సంవత్సరంలో విశేషంగా ఈ మూడు విషయాలను ఆచరణలోకి తీసుకురండి. సేవాదారులు స్వయం కొరకు కాక సేవ పట్ల శ్రద్ధ చూపించాలి. స్వయానికి ఉన్నవన్నీ సేవ కొరకు స్వాహా చేయువారు. ఎలాగైతే సాకార తండ్రి సేవలో తమ ఎముకలు కూడా స్వాహా చేశారో అలా ప్రతి కర్మేంద్రియము ద్వారా సదా సేవ జరుగుతూ ఉండాలి. నోటితో కళ్ళతో సేవ, సేవనే సేవ. అందరూ ఇటువంటి సేవాదారులే కదా. ప్లాన్ చాలా చాలా తయారు చేశారు. ఇప్పుడు ప్రాక్టికల్ లిస్టు వస్తుంది. ఎలాగైతే ప్లాన్ల ఫైల్ వచ్చేసిందో అలా వాటి ఫలితం వస్తుంది. అచ్చా, అందరూ నూట ఎనిమిది మాలలో వచ్చేవారే కదా. అంతా ఆటోమేటిక్గా అనౌన్స్ అయిపోతుంది. ప్రతి ఒక్కరూ తమ సీట్ తీసుకుంటూ వారి నంబర్ అనౌన్స్ చేస్తారు. సేవ యొక్క సీట్ నంబర్ను అనౌన్స్ చేస్తుంది. సేవ మైకుగా అవుతుంది. నోరు మైకు వలె అనౌన్స్ చెయ్యదు. నోరు కాదు, నోటి ద్వారా కాదు అనౌన్స్ చేసేది, సేవ ద్వారానే నంబర్ అనౌన్స్ అవుతుంది అంటున్నారు బాబా. అచ్చా, ఓం శాంతి.